పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి టెంబే స్వామి వారి చరిత్ర. అధ్యాయము ఒకటి. ప్రార్థన. వాసుదేవ యతిం వందే వామనావ చ సద్గురుం దత్తాభిధాయ చ తదా కవీశ్వరాయ తే నమః. శ్రీ మహాగణపతికి ప్రథమ నమో వాకములను సమర్పిస్తూ కులదేవతలకు, మధ్వ సాంప్రదాయక ఆచార్యులైన శ్రీ అనంత తీర్థులకు, దత్త సాంప్రదాయమునందు ఒక స్థానము కల్పించిన దత్తావతార దత్తావధూత శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ వారికి హృదయపూర్వక నమస్కారములు సమర్పించుకుంటున్నాను. దత్త సాంప్రదాయమును ఈ కలియుగ మానవాళికి అందించిన మహత్వ గురువైన పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి అనుమతితో వారి చరిత్రను ఆంధ్రీకరించు ఈ చిన్న వాని ప్రయత్నమును సఫలీకృతము గావించి కృతార్థునిగా చేయమని వారిని సవినయముగా ప్రార్థిస్తున్నాను. శుభారంభము. పరబ్రహ్మ సంకల్పానుసారంగా సృష్టిక్రమం జరుగుతూ ఉంటుంది. ఆ పరమాత్మ కాలమును తన సాధనంగా చేసుకుని దానికి ఒక స్వరూపము, విభజన, నామము, పరిమితివి వంటివి ఏర్పాటు చేసి ఎనభై లక్షల జీవరాశులను వారి వారి కర్మానుసారంగా ఉద్భవించినట్లు చేసి జనన మరణ చక్రముల యందు పరిభ్రమించినట్లు చేయును. దీనినే పునరపి జననం పునరపి మరణం అని పేర్కొనడం జరిగింది. ఈ కర్మతంత్రము బలీయమై కాల విభజనలో భాగంగా కలిప్రవేశము జరిగి ఆయన ప్రభావము బలీయముగా తీవ్రాతి తీవ్రంగా మానవులను ధర్మ మార్గము నుండి భ్రష్టులు గావించి, అలాంటప్పుడు ఆయనే దయదలచి తిరిగి తన వ్యవస్థను సరైన మార్గముందు నడిపించుటకు తనను తానే సృజించుకుంటాడు. అంతటి అత్యంత దయామూర్తి ఆయన. ప్రతి యుగమునందు ధర్మాధర్మములు తన వంతు పాత్రను కాలానుగుణంగా పోషిస్తూ ఉంటాయి. భరతభూమియందు ఇటువంటి ధర్మ ఉల్లంఘన, అనాచారము, వైదిక కట్టుబాట్లను నిర్లక్ష్యం చేయుట, హిందూ మతము పట్ల వ్యతిరేకత వంటి అనేకానేక దుష్ప్రభావములు పంతొమ్మిదవ శతాబ్దం నందు ప్రస్ఫుటంగా దర్శనమివ్వసాగాయి. సనాతన వైదిక హిందూ మత సాంప్రదాయము మరియు సంస్కృతి గందరగోళముగా మారి ఇతర మత కబంధ హస్తముల దౌర్జన్యమునకు లోనై ధర్మదేవత విలవిలలాడసాగింది. ఈ పరిస్థితులకు తోడు ఆంగ్లేయుల ఆక్రమణ, వారి అతి వివేకవంతమైన పరిపాలనా దక్షత, డివైడ్ అండ్ రూల్ ఇత్యాది కారణములు ఈ వ్యవస్థను పునర్వ్యవస్థీకరణ చేయు ఆవశ్యకతను ఏర్పరిచినవి, కలిగించినవి. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీత యందు ధర్మమునకు సాధుసంతులకు హాని కలిగినప్పుడు తనను తాను అవతరింపజేసుకుంటానని చెప్పడం జరిగింది. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అధ్యాయము నాలుగు శ్లోకము ఎనిమిది. ఇచట యుగానుసారంగా ధర్మరక్షణ చేయుట జరుగుతుంది. కృతాది యుగాలలో ధర్మరక్షణ ధర్మహాని కలిగించు వారిని శిక్షించడం ద్వారా జరిగేది. దానికి అనుగుణంగా అవతార ఆవిర్భావం అనగా దశావతారములైన మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణావతారముల ద్వారా జరిగినది. కానీ ప్రస్తుత కలియుగములో శిక్ష శిక్షణగా మారవలసిన అవసరం ఏర్పడింది. అందుకుగాను దైవము తనను తాను ఒక గురు రూపములో సృష్టించుకుని ప్రకటమై మానవులను ధర్మ మార్గమునందు నడిపించుటకు సంకల్పించినది. ఈ సందర్భముగా అనాది నుండి ఇప్పటి వరకు ప్రకటమైన గురుతత్వం దత్తతత్వంగాను తనదైన సృష్టిని కాపాడి ధర్మమును ఉద్ధరించుటకు తనను తానే దత్తము చేసుకుని ఆ పరమాత్మను దత్తుడని వ్యవహరించడం జరుగుతుంది. అట్టి గురు పరంపరలో భాగంగా ప్రస్తుత కాల క్లిష్ట పరిస్థితిని పని సరిచేయుటకు ఈ పంతొమ్మిదవ శతాబ్దమునందు ఒక సాంప్రదాయ మహాత్ముని ప్రకటన అత్యంత ఆవశ్యకమైనది. అంతటి మహత్యాన్ని నిర్వహణకు అంతటి మహత్కార్య నిర్వహణకు మానవులను సరైన సనాతన మార్గాచరణ యందుంచి దైవభక్తి గురుభక్తి వారి యందు ప్రేరేపించి హైందవ మత పునరుద్ధరణ గావించుటకు దివి నుండి భువికి దిగి వచ్చిన గురుతత్వమే శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి, శ్రీ టెంబే స్వామి. ఆరు దశాబ్దముల కాలము దేహధారణ గావించి బ్రహ్మచర్య, గృహస్థ, సన్యాసాశ్రమములను అనుష్ఠించి చూపిన మహాత్ముడు శ్రీ స్వామి జననము. అవతారము తన లక్ష్యమును అనుసరించి ఎచట ఏ విధముగా ప్రకటమవ్వాలనో తీర్మానించుకుని తన ప్రణాళికను ప్రారంభిస్తుంది. భారతదేశము పుణ్యభూమి మరియు కర్మభూమి. ఈ దేశమందున్న మహారాష్ట్రము మరింత పుణ్యప్రదమైనది. అందున్న ఒక రాజసంస్థానం సావంతవాడి. ఈ సంస్థానమందున్న ఒక చిన్న గ్రామము మాంగాం. ఈ గ్రామమునందు దత్తభక్తులు మరియు ఆచారవంతమైన ఒక బ్రాహ్మణ కుటుంబము వాసము చేస్తుండేది. ఆ కుటుంబమే మన సద్గురువు అపర దత్తావతారుడు అయిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు జన్మించిన జన్మించుటకు తగినదని వారు ఆ కుటుంబమునందు జన్మించినారు. వీరి తాతగారు హరిభట్జీ నిరంతర గురుచరిత్ర పారాయణ చేస్తూ అత్యంత పవిత్రమైన ఈ గురుచరిత్రను రాసి ఆ వ్రాత ప్రతులను ఇతరులకు ఇచ్చి తన కనీసపు ఆదాయ పరిధిని కొంతవరకు పెంచుకొని జీవనము సాగించేవారు. తాతగారు తమ జీవితమును ఈ విధమైన దత్తసేవలో గడుపుచుండగా తండ్రి గారైన గణేష్ భట్జీ తెంబే గాణగాపుర క్షేత్రముందు ఎక్కువ కాలం గడిపేవారు. ఇక తల్లిగారైన రమాబాయి దైవకార్యములు యందు జపము, ప్రదక్షిణము చేయుట, మంత్రోచ్చరణము, స్తోత్ర పఠనము ఇత్యాదులు యందు కాలము గడిపేవారు. ఒక పర్యాయము అతి దీర్ఘకాలము గానుగాపురముందున్న తర్వాత ఒకానొక రాత్రి గణేష్ భట్జీ గారికి దత్తస్వామి స్వప్న దర్శనమిచ్చి వారికి తాను పుత్రుడిగా జన్మించదనని వారిని మాంగాంకి తిరిగి వెళ్ళమని ఆదేశించినారు. వారు తిరిగి మాంగాంకు వెళ్ళిన పిదప క్రీస్తు శకం పదమూడు ఎనిమిది పద్దెనిమిది వందల యాభై నాలుగున వీరి పెద్ద కుమారుడు వాసుదేవ జన్మించినాడు. ఆ సంవత్సరం శ్రావణ బహుళ పంచమి రోజున దత్తస్వామి ఈ దంపతుల ప్రథమ సంతానముగా మాంగాంనందు అవతరించినారు. ఈ తెంబే వంశస్థులు ఆధ్యాత్మిక సంపదను మెండుగా పొంది భౌతిక సంపదను మాత్రం అంతంత మాత్రమే కలిగి ఉన్నారు. వీరికి అర్చకత్వము మరియు పౌరోహిత్యము ద్వారా లభించే ఆదాయము వారి జీవనము సాగించుటకు కూడా సరిపోయేది కాదు. అందువలన వాసుదేవ తాతగారు వ్యవసాయమును తన ఆదాయమును పెంచుకును మరొక సాధనముగా చేసుకొనినారు. ప్రాథమిక విద్య. మూడు సంవత్సరముల వయసులోనే మన చిన్న వాసు ఆ ఊరి యందున్న యక్షిణీ దేవాలయమందు గల ఒక ప్రైవేట్ స్కూలుకు వెళ్ళేవాడు. అతడు తన చేతి వేళ్లతోనే మట్టిలో అక్షరాలు దిద్ది వ్రాయడం నేర్చుకున్నాడు. ఇది చాలా కఠినమైన మరియు శ్రమతో కూడుకున్నటువంటి శిక్షణ. ఆ వయసులో పాఠశాలలో నేర్చుకునే ఈ ప్రాథమిక విద్యతో పాటు వారి తాతగారైన హరిభట్జీ గారి వద్ద సాంప్రదాయ విద్యలైన సంస్కృతము, వేద స్తోత్ర పాఠములన్నింటినీ వారు చెప్పగా విని నేర్చినాడు. అత్యంత అధిక గ్రాహ్యశక్తి మరియు వివేకము కలిగిన వాసుదేవ సంస్కృత వ్యాకరణమును మరియు పద్యములను యందు ఉపయోగించు అలంకార ఛందస్సు ఇత్యాదులను వాటి ప్రాథమిక సూత్రములను అర్థము చేసుకుని వాటి యందు నేర్పరి అయినాడు. బ్రహ్మచర్యాశ్రమము. ఎనిమిది సంవత్సరముల వయసులో వాసుదేవ తాతగారైన హరిభట్జీ గారు అతనికి ఉపనయనమును జరిపించి తమ మనుమునికి శాస్త్ర పరిజ్ఞానము మరియు ఉన్నత విద్యను అభ్యసించుటకు అవకాశమును కల్పించినారు. చతుర్థాశ్రమములలో మొట్టమొదటిదైన బ్రహ్మచర్యాశ్రమము నందు ప్రవేశించుటకు ఈ ఉపనయనము నాంది. బ్రహ్మోపదేశమనగా గాయత్రి మంత్రోపదేశము ద్వారా బ్రహ్మచారిగా జీవిస్తూ వైదిక వేద విద్యను అభ్యసించుటకు తన జీవితమును అంకితము చేయవలెను. ప్రతిరోజు ఉదయము మరియు సాయంత్రము సహస్ర గాయత్రిని అనుష్ఠానము చేయుచు శాస్త్రముల యందు వివరించిన విధముగా తన జీవితమును కొనసాగిస్తూ శ్రీ గురు చరిత్ర పారాయణము చేయుచుండెడివాడు. శ్రీ దత్త సాంప్రదాయమును ఆకలింపు చేసుకుని తదనుగుణంగా జీవితమును మలచుకున్నటకు అత్యంత ఆవశ్యకమైన ప్రాథమిక గ్రంథం ఈ గురుచరిత్ర. దీనితో పాటు ఇరవై నాలుగు లక్షల గాయత్రీ జపమును కూడా వాసుదేవ పూర్తి చేశాడు. తన జీవన విధానము మాత్రం శాస్త్రముల ద్వారా నిర్దేశింపబడినట్లు మరియు శ్రీ గురు చరిత్ర యందు వివరించబడినట్లు ఎంతో నిష్ఠగా ఆచరించేవాడు.
ఇందుకు ఏ విధమైన మినహాయింపు ఉండేది కాదు, ఇష్టపడేవాడు కాదు. ఆపై తన విద్యాభ్యాసమును వేదములు, ఉపనిషత్తులు, పవిత్ర శాస్త్రములను అధ్యయనం చేయుటకు ప్రారంభించి శ్రీ తాత్యాభట్జీ ఉకిదావై అనే వారి ద్వారా కొనసాగించినాడు. ఇక తన జీవితమును ఎంతో క్రమబద్ధంగానూ ఆచారవంతంగానూ సాగించేవాడు. తాను స్వయముగా వండినవి గాని లేదా తన తల్లిగారు వంట చేయగా కానీ భోజనము చేసేవారు. ఇవి తప్ప వేరెచటను భుజించుట గాని పానీయములు, నీరు ఇత్యాది సేవించుట గాని చేసేవారు కాదు. ఈ ఆహారం కూడా అత్యంత సాత్వికమైనదిగా ఉండవలసినదే. ఈ విధముగా తయారు చేయబడిన ఆహారమును ముందుగా వైశ్యదేవము చేసి ఆపై గోవుకు నివేదించి కాకాబలికి సమర్పించి ఆపై ఆహారమును స్వీకరించేవాడు. భోజన సమయమందు ఏదైనా అస్పృశ్యత వంటివి ఏర్పడిన ఆహారమును విడిచి ఆ పూట ఉపవాసము నిరాహారిగా ఉండేవాడు. అదీగాక శుక్ల కృష్ణ పక్షములయందు పునరావృతముగు ఏకాదశి దినములయందు ఉపవాసమును విద్యుక్తముగా ఆచరించేవాడు. ఆ ఏకాదశి తిథులయందు ఉదయము లేదా రాత్రి సమయమందు నీరు కూడా సేవించేవారు కాదు. తనదైన అధ్యయన పటిమ, అద్భుత జ్ఞాపక శక్తి మరియు తెలివితేటలతో వేద విద్యాభ్యాసమును పూర్తి చేశారు వాసుదేవ. తద్వారా తమ వంశపారంపర్య వృత్తి అయిన అర్చన, పౌరోహిత్యము ఇత్యాదులు యందు పాల్గొని దైవకార్యములు నిర్వహించి కుటుంబ నిర్వహణలో తోడ్పడేవాడు. తన చాకచక్యము, మంత్రోచ్చారణయందు స్పష్టత, శాస్త్ర పరిజ్ఞానము వీటి ద్వారా మాన్గాం మరియు చుట్టుప్రక్కల గ్రామముల యందు వాసుదేవ కీర్తి ఇనుమడింపజేయసాగాయి. ఈ కాలమందే వాసుదేవ జ్యోతిష్యమును కూడా నేర్చుకున్నాడు. ఈ జ్యోతిష్యము, సంస్కృత కావ్యములను శ్రీ సద్హాలే శాస్త్రి గారి వద్ద నేర్చుకున్నాడు. అతి కొద్ది కాలములోనే వాసుదేవ చెప్పు జ్యోతిష్యము, ఆయన చెప్పు భవిష్యత్ ఇత్యాదులు జనులకు ఆశ్చర్యకరంగా మారి గురువును మించిన శిష్యుడుగా గుర్తింపు పొందగల సాగారు. ఈ పరిణామము గురువుగారికి జీర్ణించుకొనడం అతి కష్టమైపోయింది. దాని ఫలితంగా ఆయన వాసుదేవకి చదువు చెప్పడం నిలిపివేశారు. మంత్రసిద్ధి. అత్యంత శ్రద్ధాభక్తులతో కూడిన ఆచారవంతమైన అనుష్ఠానము, జపము మున్నగునవి వాసుదేవకు మంత్రసిద్ధిని కలిగించుటకు దోహదం చేశాయి. మానవాతీత శక్తులు ఈ మంత్రసాధన ద్వారా ప్రాప్తించినవి. ఈ మంత్రసిద్ధి విషయమై ఒక చిన్న అనుభవమును సందర్భానుసారం ఇచ్చట ప్రస్తావించడము జరిగినది. ఆ అనుభవం ఈ విధముగానున్నది. ఒకసారి వాసుదేవ్ మరియు ఆయన తోటి పురోహితుడు కలిసి దగ్గరలో గల ఒక గ్రామమునకు ప్రయాణమై వెళ్ళసాగిరి. అకస్మాత్తుగా దారిలో ఒక త్రాచుపాము పడగ ఎత్తి బుసలు కొడుతూ భయంకరంగా చరా చరా పాకుతూ వారికెదురుగా రాసాగింది. వాసుదేవ స్నేహితుడు అతనితో, నీ మంత్రశక్తిని దీనిపై, ఈ సర్పముపై ప్రయోగించగలవా అని అడిగారు. వెంటనే వాసుదేవ్ తన దగ్గరలో ఉన్న భూమిపై నుంచి కొంత మన్ను తీసుకుని తగిన మంత్రమును పఠించి ఆ ప్రాకుచున్న పాము చుట్టూ చల్లారు.
అనుకోకుండా ఆ పాము అక్కడ ఆగిపోయింది. పైగా వాసుదేవ మంత్రించి చల్లిన ఆ సరిహద్దు దాటలేక ఆ వృత్తమందే అటు ఇటు తిరుగుచు ఎంతో అసహనంగా ఉండిపోయింది. వారు ప్రక్క గ్రామముందు వారి కార్యమును ముగించి మరుసటి రోజు మధ్యాహ్నం వారి ఊరైన మన్గాంకు ప్రయాణమైరి. ఈ పని తొందర వలన వాసుదేవ్ తాను మంత్రించిన పాము విషయం మర్చిపోయారు. మరుసటి రోజు మధ్యాహ్నం వాసుదేవుకు ఈ విషయం జ్ఞప్తికి రాగా ఆ సర్పమును బంధించిన ప్రదేశమున వైపు వడివడిగా అడుగులు వేయసాగారు. పాము ఏమై ఉండి ఉంటుందో అని భయపడుతూ ఆ ప్రదేశమునకు చేరుకున్నారు. అవిరామంగా ప్రయత్నించి విసిగి వేసారి శక్తిని కోల్పోయి ఆ వృత్తముందు అచేతనంగా పడి ఉన్నదా సర్పము. వెంటనే కొంత మన్నును అభిమంత్రించి పాపము ఆ ప్రాణిపై చల్లగా తిరిగి చైతన్యం పొంది చరాచర పాకుతూ దగ్గరలో గల చరచరా పాకుతూ దగ్గరలో గల పొదలలోకి వెళ్ళిపోయింది. ఈ సంఘటన వాసుదేవపై అత్యంత ప్రభావం చూపి ఆపై ఆయన ఏ ప్రాణిపై ఇటువంటి మంత్రప్రయోగము చేయలేదు. ఇకపైన వాసుదేవ శాస్త్రి గారు అని గాని శాస్త్రి గారు అని గాని సంబోధిస్తూ ముందుకు సాగుదాం. మరి ఒకసారి వాసుదేవ సోదరి ప్రదేశముందు మొండికెత్తిన దోవకురాని ఆవును తన మంత్రశక్తితో దారికి తెచ్చెను. అదే సమయంలో అతను ఒక దోపిడీ దొంగల గుంపును బంధించడంలో వారి వివరాలు, గుర్తులు, ఏ ప్రదేశమందున్నారో వంటి అన్ని వివరములను పోలీసులకు తెలియజేయు వారికి సహాయపడినారు. శాస్త్రి గారి విద్యా పాఠవం అంతటిది. మరొకసారి పక్క రాష్ట్ర పోలీసులకు ఒక నిందిత నేరస్తుడిని బంధించడంలో ముఖ్య పాత్ర వహించారు. అదే విధముగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడు వారికి కూడా తన మంత్రశక్తితో ఉపశమనము కలిగించేవారు. ఈ ప్రక్రియలు శాస్త్రి గారి కీర్తిని ఇనుమడింపజేస్తూ మన్గాంలోనే కాకుండా చుట్టుపక్కల అన్ని ఊళ్ళలో కూడా ఆయన పేరు మారుమోగేలా చేశాయి. వీటి వలన చిన్న పెద్ద అందరూ కూడా వాసుదేవుని శాస్త్రి గారు అని గౌరవప్రదంగా సంబోధించసాగిరి. ఏది ఏమైనప్పటికీ శాస్త్రి గారు తర్జన శాస్త్రి గారు ధనార్జన కొరకు కానీ, పేరు ప్రఖ్యాతుల కొరకు కానీ, ఇతరులకు పెద్దలను లేదా తోటివారిని సంతృప్తిపరచుటకు లేదా వారి మెప్పును సంపాదించుటకు కానీ తన మంత్రశక్తిని ఎప్పుడూ వినియోగించలేదు. ఆపదలలో ఉన్న వారిని ఆదుకొనుటకు, నిజమైన ఆవశ్యకత ఉన్నవారికి సహాయం చేయుటకు మాత్రమే తన మంత్రశక్తిని ప్రయోగించేవారు. ఈ కరుణాపూరిత ప్రేమ మరియు తోటివారిని కష్టముల నుండి, సమస్యల నుండి బయటపడేయాలనే తపన శాస్త్రి గారి జీవితాశయముగా మారినవి. శ్రీ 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 స్వామి వాసుదేవానంద సరస్వతి వారి అనుగ్రహంతో వారి చరిత్ర అందలి ప్రథమాధ్యాయమును సంపన్నమైనది. ఇందు సంక్షిప్తముగా వారి కుటుంబ వివరములు, వంశపారంపర్య దత్తభక్తి, తద్వారా లభించిన దత్తానుగ్రహము, వీటి ఫలితంగా దత్తావతరణ, శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి జననము, వారి బాల్యము, విద్యాభ్యాసము, మంత్రసాధన, మంత్రశక్తి మరియు వారి జీవితాశయం ఇత్యాది తెలియజేయడం జరిగినది. జై గురుదేవ దత్తా.